నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ. రాయచోటిలో వీరభద్రస్వామి వారి ఊరేగింపులో కొందరు ముస్లిం దుండగులు దాడి చేసి అల్లరి చేయడాన్ని నిరసిస్తూ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో సోమవారం మార్కాపురం పట్టణంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ జిల్లా గౌరవ జిల్లా అధ్యక్షులు ఇమ్మడిశెట్టి వీరారావు మాట్లాడుతూ హిందూ ఆలయాలపై, హిందువుల ఊరేగింపులపై ఇంకా దాడులు జరుగుతుండడం అవమానమే ఉన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వము, అధికారులు హిందూ దేవాలయాలకు, హిందూ ఉత్సవాలకు రక్షణ కల్పించాలన్నారు. దాడులు చేసినటువంటి మతోన్మాదులను వెంటనే కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా బీజేపీ నాయకులు పివి కృష్ణారావు, శాసన సరోజిని తదితరులు మాట్లాడుతూ రాష్ట్రంలో ఇప్పటికి కూడా హిందువులకు భద్రత లేకుండా పోయిందని, ఇప్పటికైనా మతం పేరుతో, ఓటు బ్యాంక్ పేరుతో వారి దగ్గర తీసుకోవడం కాకుండా అన్ని మతాలకు రక్షణ కల్పించే విధంగా, ముఖ్యంగా హిందువులపై జరుగుతున్న దాడులను నిరసిస్తూ అధికారులు చర్యలు తీసుకోవాలన్నారు. అనంతరం సబ్ కలెక్టర్ వెంకట త్రివిణాకు వినతిపత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ నాయకులు వీరారావు, బీజేపీ నాయకులు కృష్ణారావు, సరోజిని, మధ్య లక్ష్మి, దేవిశెట్టి చంద్రశేఖర్, ప్రవీణు, వాసవిప్రియ, హిందూ చైతన్య వేదిక నాయకులు చంద్ర, వాసు, శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు. ఆర్ఎస్ఎస్, ఇతర హిందూ సంఘాల నాయకులు కార్యక్రమంలో పాల్గొని సబ్ కలెక్టర్ వినతిపత్రం సమర్పించారు.
మాతాకి జై శ్రీరామ్. ఖండించండి హిందువులపై జరుగుతున్న దాడులను, ఖండించాలి హిందువులపై జరుగుతున్న దాడులను, ఖండించాలి రాయచోట్ల జరుగుతున్న దాడులను.
భారత్ మాతా కే, భారత్ మాతా కే, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఖండించాలి హిందువులపై జరుగుతున్న దాడులను, ఖండిద్దాం హిందువులపై జరుగుతున్న దాడులను, ఖండించాలి రాయచోటి సంఘటనలను, ఖండించాలి రాయచోటి సంఘటనలను.
Thank you for watching Agni News.